అరే ముస్లిమ్స్ పాకిస్తాన్కి ఇస్తారు, డబ్బులు దెంగేస్తున్నారు, ఇవన్నీ పక్కన దెంగు. నీ విషయం రా, ఇక్కడ మాట్లాడేది నువ్వు నేను లౌడాగా. నీకు గుద్దలో దమ్ముంటే మొగ్గాడివైతే నీ బ్యాంక్ స్టేట్మెంట్ తీరా. Open challenge. ఏంద్రా నువ్వెంత, నీ బతుకెంత, నీ బతుకెంతరా? హైవేల మీద ఇడ్లీలు అమ్ముకునే నా కొడుకువి, గాంజా తాగే నా కొడుకువి, నువ్వు నన్ను ట్రోల్ చేస్తున్నావా? హౌలాపు కూడా కష్టపడి సంపాదించి బతికి నలుగురికి సహాయం చేసే వాళ్ళం మేము. ఒక కోతులకి పంచా పదివేలు పెట్టి ఫుడ్ డబ్బులు ఎప్పుడైనా ఎవరికైనా ఫుడ్ పెట్టావరా నువ్వు? అరే నువ్వెంత, నీ బతికెంత? ఆ ఫాలోవర్ల కోసం ముష్టేరుకుంటావు ఇన్స్టాగ్రాముల్లో,
చిన్న కామెంట్ హర హర మహాదేవ్ అని రాయండి, ఒక చిన్న ఫాలో కొట్టుకోండి.
డబ్బులు అడుక్కుంటావు ఇన్స్టాగ్రాముల్లో.
మేము కేదార్నాథ్కి వెళ్ళడానికి మా దగ్గర ఎటువంటి డబ్బులు లేవు.
అరే నువ్వు ఎర్రిపుకువా లేకపోతే ప్రజలు ఎర్రిపుకు కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళు? అరే నాలుగు స్క్రీన్ షాట్లు పెట్టావు, అకౌంట్లో అమౌంట్ పడట్లేదని. ఫోన్ పేలో ఎందుకు ఫెయిల్ అవుతాయి తెలుసా? లక్షల్లో డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాక. అందువల్ల నీకు ఫోన్ పేలో ట్రాన్సాక్షన్స్ కావట్లేదు. ప్రజలు ఎర్రిపుకులు కాదు, నువ్వే ఎర్రిపుకోడివి. ఈ మధ్య వచ్చామా మేము? అరే ఎర్రిపూక, మేము ఎప్పటి నుంచో ఉన్నాం, వీడియోస్ తీయట్లేదంటే. పిల్లనాయాల నీ సైకిల్ స్టోరీ తెలీదా? మీ ముగ్గురి మధ్యన ఏమైందిరా హోలాపు కూడా చెప్పు.